గన్నేరువరం మండలం గునుకుల కొండాపూర్లో శ్రీ నల్ల పోచమ్మ నాటక ప్రదర్శన భజన మండలి వారు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర యువజన నాయకులు అల్లూరి శ్రీనాథ్ రెడ్డిని ఘనంగా శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు తాళ్లపల్లి రవికుమార్ గౌడ్, బెజ్జంకి మార్కెట్ కమిటీ డైరెక్టర్ న్యాలపట్ల కనకయ్య గౌడ్, గన్నేరువరం మండల యువజన ఉపాధ్యక్షులు లింగంపల్లి హరీష్, యువజన నాయకులు న్యాలపట్ల రమేష్ గౌడ్, నల్ల పోచమ్మ నాటక ప్రదర్శన అధ్యక్షులు జాగిరి శ్రీనివాస్ గౌడ్, ప్రధాన కార్యదర్శి నేలపట్ల శంకర్ గౌడ్, ముఖ్య సలహాదారులు కొరివి కొమురయ్య, లింగంపల్లి అనిల్, ఆహ్వాన కమిటీ చైర్మన్ లింగంపల్లి తిరుపతి మరియు భక్త బృందం హనుమండ్ల భాస్కర్, కొరివి చెన్నయ్య, లింగంపల్లి కనకయ్య, లింగంపల్లి శంకర్, కొరివి విజయ్, కొరివి గంగరాజు, తాళ్లపల్లి రమేష్, హనుమండ్ల ధర్మరాజు, గొల్లపెల్లి బాలయ్య, కొరివి రాములు, కొరివి రవి, సంఘం వీరేశం తదితరులు పాల్గొన్నారు.